Hi everyone, welcome to my channel Divya Gankanti. మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మేము రీసెంట్గా జోగులాంబ అమ్మవారి టెంపుల్కి వెళ్ళామండి. ఇది కర్నూలులో ఉంటుంది. కర్నూలు నుంచి ఒక 27 కిలోమీటర్స్ అలా ఉంటుంది. ఇది 5వ శక్తి పీఠం అండి, అల్లంపూర్లో ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి చాలా పురాతనమైన దేవాలయం ఇది. ఇక్కడ మీకు చూస్తేనే అర్థమవుతుంది. అండ్ ఇక్కడ తుంగభద్ర నది ఉంటుందండి. అక్కడ పితృదోష నివారణ కార్యాలు కూడా చేస్తారనమాట. అండ్ ఇక్కడ శ్మశాన నారాయణ దేవాలయం కూడా ఉంటుంది. పితృదోషం ఉన్న వాళ్ళు ఇక్కడ చేయించుకుంటారంట. ఇక్కడ చేయించుకుంటే ఆ దోషాలన్నీ తీరిపోతాయని చెప్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి గోశాల కూడా ఉంది. ఇక్కడ మనం దర్శించేటటువంటి దేవాలయాలన్నీ చాలా పాతవండి, చాలా పురాతనమైనవి. తుంగభద్ర నది ఉంది ఇక్కడ. ఇక్కడ బోటింగ్ కూడా అవైలబుల్లో ఉంది. ఈ తుంగభద్ర నది ఒడ్డుననే పితృ దోష నివారణ అనేది కార్యక్రమాలు పూజారులు చేస్తున్నారండి. మేము వెళ్ళినప్పుడు కూడా చేస్తున్నారు. ఎవరైనా పితృదోషం ఉన్న వాళ్ళు ఇక్కడ చేయించుకోవచ్చు. అండ్ ఇక్కడ మేము ఈ తుంగభద్ర నదిలో స్నానం చేసేసి దర్శనానికి వెళ్ళిపోయాము. ఇక్కడ ఉన్నటువంటి స్తంభాలు, శిల్పాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. మనం తప్పకుండా దర్శించవలసినటువంటి క్షేత్రం అండి ఇది. 5వ శక్తిపీఠం. మీరు ఎప్పుడైనా వీలైతే తప్పకుండా దర్శించండి.